నంద్యాల జిల్లాలో మత్తు పదార్థాలు కలకలం రేపాయి. పాములపాడు మండలం ఎర్రగూడూరులో మత్తు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆత్మకూరు మండలం కరివేకిన గ్రామానికి చెందిన ఓ యువకుడు కర్నూలు నుంచి బోనిఫిక్స్ సరఫరా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఎర్రగూడూరులో వాటర్ ట్యాంక్ సమీపంలో స్నేహితులతో కలిసి ఆ యువకుడు మద్యం సేవించాడు. ఈ క్రమంలో వాచ్మెన్ చాకలి వెంకటేశ్వర్లు వారిని మందలించగా దీంతో అతడిపై వారంతా ఒకసారిగా దాడి చేశారు. ఈ ఘటనలో చాకలి వెంకటేశ్వర్లు గాయాల పాలైనట్లుగా తెలుస్తోంది. నిందితుడిని పట్టుకుని పోలీసులకు స్థానికులు అప్పగించారు. నిందితుడి దగ్గర నుంచి సుమారు ఇరవైకి పైగా బోనిఫిక్స్ బాటిల్ను స్వాధీనం చేసుకున్నారు. మత్తు పదార్థాల నెట్వర్క్ పై పోలీసులు ఇంకా దర్యాప్తు చేస్తున్నట్లుగా సమాచారం. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లాలో మత్తు పదార్థాలు కలకలం రేపుతున్నాయి. కాములపాడు మండలం ఎర్రగూడూరులో మత్తు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఆత్మకూరు మండలం కరివేన గ్రామానికి చెందిన ఓ యువకుడు కర్నూలు నుంచి బోనిఫిక్స్ సరఫరా చేస్తున్నాడు. ఎర్రగూడూరులో వాటర్ ట్యాంక్ సమీపంలో స్నేహితులతో కలిసి ఆ యువకుడు మద్యం సేవిస్తూ ఉండగా ఈ క్రమంలోనే వాచ్మెన్ చాకలి వెంకటేశ్వర్లు వారిని మందలించారు. దాంతో కోపంగా ఉన్న వారంతా అతడిపై దాడి చేయగా ఈ ఘటనలో చాకలి వెంకటేశ్వర్లు తీవ్రమైన గాయాలైనట్లుగా తెలుస్తోంది. అయితే నిందితుడిని అక్కడున్నటువంటి స్థానికులు పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. నిందితుడి వద్ద నుంచి సుమారు ఇరవైకి పైగా బోనిఫిక్స్ బాటిళ్లు ఉన్నట్లుగా పోలీసులు దర్యాప్తులో తెలుస్తోంది. మత్తు పదార్థాల నెట్వర్క్ పై పోలీసులు ఇప్పటికే ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ మస్తాన్ కూడా సిద్ధంగా ఉన్నారు. మస్తాన్, చెప్పండి.
జనిమా, నంద్యాల జిల్లా మత్తు పదార్థాల కలకలం అయితే రేగుతుంది. పాములపాడు మండలం ఎర్రగూడు ఎర్రగూడూరు సమీపంలో ఒక వ్యక్తి అయితే కనుక హల్చల్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక పక్క ఆ మత్తు పదార్థాలను తీసుకొని కర్నూలు నుంచి అక్కడ ఆత్మకూరుకు వెళ్తున్న సమీపంలో ఆ మధ్యలో ఎర్రగూడూరు ఎర్రగూడూరు దగ్గర వాటర్ ట్యాంక్ దగ్గర అయితే కనుక అతని స్నేహితులతో కలిసి మద్యం మద్దు మద్యం మద్దు మత్తులో ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఉన్న ట్యాంక్ సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర్లు అతనైతే కనుక హెచ్చరించడం జరిగింది. అక్కడ హెచ్చరించిన తర్వాత అతనిపై వీళ్ళిద్దరు కలిసి ఇతను ఎవరైతే డ్రగ్స్ తీసుకోబోతున్నాడో, మత్తు పదార్థాలను కర్నూలు నుంచి తీసుకోబోతున్నాడో ఆ వ్యక్తి మరియు అతని ఫ్రెండ్ కలిసి ఇద్దరు అతన్ని వెంకటేశ్వర్లను దారుణంగా అతనిపై దాడి చేయడం జరిగింది. దాంతోనే స్థానికులైతే కనుక త్రుటిలో వారు పట్టుకొని పోలీసుల స్టేషన్ అయితే అప్పగించడం జరిగింది. ఆ అప్పగించిన వెంటనే పోలీసులకైతే కనుక భారీ శాఖ అయితే తగిలిందని చెప్పుకోవాలి. బోనిఫిక్స్ కు సంబంధించి ఇరవై ప్యాకెట్లు అతను బా అతని బ్యాగ్ లో దొరకడము పోలీసులు అయితే కనుక కలక కలవరం రేపిన పరిస్థితి. అక్కడ ఉన్న ప్రజలు కూడా అప కలవరమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాంతో పాటుగానే వాళ్ళనైతే కనుక ఎంక్వైరీ అయితే కనుక చేస్తున్నారు. పోలీస్ స్టేషన్ లో పాములపాడు పోలీస్ స్టేషన్ అయితే కనుక వీరిని తీసుకుపోవడం జరిగింది. పోలీస్ స్టేషన్ పోలీసులు అయితే కనుక పూర్తి వివరాలను అయితే వారి నుంచి సేకరిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. తదుపరి విచారణ ఏ విధంగా ఉండబోతుందో మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. గ్రామస్తుల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీ కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం కావచ్చు, పూర్తిగా డ్రగ్స్ ను బైకాట్ చేయాలని చెప్పి కూడా స్పెషల్ డ్రైవ్ అయితే కనుక పెడుతున్న పరిస్థితుల్లో ఇలాంటి ఈ మత్తు పదార్థాలు ఒక పక్క నందికొట్కూరులో మొన్నటికి మొన్న నందికొట్కూరులో కలవరం రేపిన పరిస్థితి. అదే విధంగా కర్నూలు జిల్లాలో కూడా గంజాయి చెట్లు మొలుస్తూ మూడు వందల చెట్లను అయితే కనుక ఇక్కడ తిప్పగిరిలో పట్టుకున్న పరిస్థితి. అదే విధంగా ఇక్కడ పూర్తిగా డ్రగ్స్ మయమవుతున్న పరిస్థితి కర్నూలు జిల్లా కావచ్చు, అదేవిధంగా నంద్యాల జిల్లా కావచ్చు, వీటిపై పోలీసులు అయితే కనుక పూర్తి స్థాయిలో ఉక్కుపాదం అయితే మోపిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ దీంతో పూర్తిగా అక్కడ స్థానికులు కూడా ఆ పోలీసు వారికి పూర్తి వివరాలు తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right, thanks for the updates Mastan.
Jameel.